Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటనుకుంటున్నారా? దోశల్లోకి ఇడ్లీలోకి అద్దరిపోయే పల్లీ చట్నీ అండి. ఎలా చేయాలో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవిగో నేను వేరుశనగ పప్పు తీసుకున్నానండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చట్నీ ఎలా చూ చేయాలో చూద్దాం రండి. ఇదిగో చూడండి, నేను గ్యాస్ పైన బాండి పెట్టానండి. ఇప్పుడు పల్లీలు వేసుకొని సిమ్లో ఉంచేసి ఇవి నీట్గా వేయించుకోవాలి. మంట అనేది ఎక్కువ పెట్టొద్దండి, మాడిపోతాయి. సిమ్లో ఉంచి వేయించితే పల్లీలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు వేపుదాం. ఇవిగోండి పల్లీలు అనేవి వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి మనం తీసేద్దాం. ఇదిగో చూడండి, పల్లీలోకి ఇప్పుడు నేను పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేశానండి. ఇప్పుడు ఇవి రెండు కలిపి గ్యాస్ మీద పెట్టి వేయించేద్దాం బాండి పెట్టేసి. ఇది చూడండి, ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకొని ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు మనం ఇవన్నీ నీట్గా వేపుకోవాలి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఇవి మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రెడీ అయిపోయినాయి. ఇదిగో చూడండి, నేను పల్లీలకైతే పొట్టు తీయట్లేదండి, ఇలానే వేసేస్తున్నాను. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకొని వద్దాం. సాల్ట్ వేసుకోండి, మీకు సరిపోయినంత వేసుకోండి. ఇదిగో చూడండి, నేను మిక్సీ పట్టుకొని వచ్చాను. వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం దీని గిన్నెలో తీసుకొని పోపు వేసేద్దాం, తిరుగుమాత వేద్దాం. ఇదిగో చూడండి, కరివేపాకు, పచ్చిమిర్చి, చి ఎండుమిర్చి, పోపు దినుసులండి తీసుకున్నాను. ఇప్పుడు బాండీ పెట్టేసి ఆయిల్ వేసానండి. అది వేడైన తర్వాత ఇవి అందులో వేసేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు ఇవి వేయించుకున్నామండి. ఇదిగోండి, పోపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చట్నీలో వేసేసుకుందాం. ఇదిగో చూడండి, తాలింపు అనేది వేసేసానండి. చట్నీ ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.